Biggboss season nine లైవ్లో ఈరోజు ఉదయాన్నే తనూజ ఫ్రెష్ అప్ అయ్యే ముందు వాష్రూమ్లో ఏం డ్రెస్ వేసుకోవాలి, అలానే ఏం క్రీమ్ అప్లై చేసుకోవాలని వాష్రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అక్కడే కూర్చున్న ఇమాన్యుయల్, ఏంటి తనూజ తెగ ఎతికేస్తున్నావు అసలు, అలాగ అటు ఇటు తిరుగుతానే ఉన్నావు అని అక్కడే ఉన్న భరణి గారు సుమన్ శెట్టి గారితో అంటూ ఉంటాడు. ఏంటన్నా ఈ అమ్మాయిలకి చూడండి నాలాగుంటే ఏం కష్టం ఉండదు, ఏ క్రీమ్ రాయాల్సిన పని ఉండదు, ఏ డ్రెస్ వేసినా పెద్దగా తేడా ఏముండదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇంతలో కళ్యాణ్ స్నానం చేసి వస్తాడు. అప్పుడు సుమన్ శెట్టి గారు కళ్యాణ్ చూసి బాగున్నావు అన్నట్టుగా ఒక లుక్ ఇస్తారనమాట. అక్కడే ఉన్న తనూజ దగ్గరకు వెళ్తే, ఏంటి కళ్యాణ్ ఏం వేసుకోవాలో అర్థం కాదు నాకు రోజు అన్నట్టుగా తనూజ అంటూ ఉంటుందన్నమాట. ఇంతలో అక్కడి నుంచి కళ్యాణ్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ తనూజ వాష్రూమ్లోకి వెళ్తుంది, మళ్ళీ బయటకు వస్తుంది, ఆ జాకెట్ తీసేసి మళ్ళా క్రీమ్స్ ఏం రాసుకోవాలి అని అటు ఇటు తిరుగుతూ ఉంటే కళ్యాణ్ వచ్చి మిర్రర్ దగ్గర చూస్తూ తనూజని అలానే పట్టి పట్టి చూస్తాడనమాట. తనూజ అటు వెళ్తే అటు చూస్తాడు, ఇటు వెళ్తే ఇటు చూస్తాడు. అక్కడే ఉన్న భరణి గారు రే రే ఆ చూపులు ఆపరా అన్నట్టుగా లుక్ ఇస్తారనమాట ఇమాన్యుయల్ అలానే భరణి గారు ఇద్దరు కూడా లైవ్లోని. అయితే కళ్యాణ్ మాత్రం తనూజని పట్టి పట్టి చూస్తూ ఉంటాడు. ఆ చూడడానికి అంటే రోజు మనం చూస్తున్నాం కాబట్టి ఇది కామనే కాదు, కాకపోతే ఓకే ఓకే కొన్ని సీన్స్ మాత్రం క్యూట్గా అనిపిస్తాయి. అయితే ఇంకా వాష్రూమ్లో వీళ్ళు డిస్కషన్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఈ వారం ఏ టాస్క్లు పెడతారో, మళ్ళీ ఎలాంటి గొడవలు జరుగుతాయో ఏంటో అనేది వాష్రూమ్లో డిస్కషన్ అవుతూ ఉంటే, ఇమ్మో ఆగాగు నేను వాష్రూమ్కి వెళ్ళొస్తానంటే, ఇప్పటి వరకు కూర్చొని ఇక్కడ సొల్లు కబుర్లు ఆడావు అప్పుడు లేదు, కానీ ఇప్పుడు మళ్ళీ వాష్రూమ్కి వెళ్తానంటున్నావు, సిగ్గుండాలి అని ఇమాన్యుయల్ని తనూజ తిడుతూ ఉంటుందన్నమాట. ఇంతలో కళ్యాణ్ వచ్చి మొదలు పెట్టావా మళ్ళీ మొదలు పెట్టావా నువ్వు అంటే ఉంటే, అది ఏదో ఒక రకంగా గొడవ ఆడాలనుకుంటుంది బ్రో, అది దాన్ని గొడవ ఆడడానికి రీజనే అవసరం లేదు, అప్పటికే అరుస్తుంది, అప్పటికే మళ్ళీ కలిసిపోతుంది. ఇప్పుడు ఇంత గొడవ పడింది మళ్ళీ వాళ్ళ ముఖం చూడదు అనుకుంటాం, నెక్స్ట్ మినిట్లో మళ్ళీ ఏదో ఒక విషయం పైన మాట్లాడేస్తుంది. అప్పుడు మనం చూసాం కదా ఎన్నిసార్లు చూడలే, ఏ నెయిల్ పాలిష్కో లిప్స్టిక్ కోసమో దేనికో దానికి మాట్లాడేస్తుంది మళ్ళీ అది అని. ఇక తనూజ కోసం కళ్యాణ్ దగ్గర మాట్లాడుతూ ఉంటాడు అనమాట ఇమాన్యుయల్. అప్పుడు కళ్యాణ్ రెడీ అయ్యి వచ్చేస్తాడు, భరణి గారు కూడా వస్తారు. మళ్ళీ వీళ్ళందరూ కూర్చొని కొంచెం సేపు డిస్కషన్ చేస్తారు. ఇక తనూజ మీరు ఏదో ఒక విషయంలో నన్ను ఏడిపిస్తూనే ఉంటారు, నాకు కిచెన్లో పని ఉంది నేను పోతా అన్నట్టుగా బయటికి పోతుంది. అప్పుడు తనూజాని చూసి ఇమాన్యుయల్ చూసావా బ్రో, వాష్రూమ్లోకి పోతాను పోతానని బయటికి పోతుంది, అసలు దీంతో ఏం అర్థం కాదు, దీన్ని ఎలా భరిస్తారో ఏమో కానీ అన్నట్టుగా డిస్కషన్ అయితే జరుగుతుంది అనమాట లైవ్లోని. ఏదేమైనా ఈ లైవ్ మొత్తం డిస్కషన్ పక్కన పెడితే కళ్యాణ్ తనూజాని చూసే విధానం కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ అవి మాత్రం నెక్స్ట్ లెవెల్ అబ్బా. అప్ అప్పుడప్పుడు అసలు మనం అలా మెల్ట్ అయిపోతాం వాళ్ళిద్దరిని, మనకు తెలియకుండానే ఫేస్లో ఒక స్మైల్ వస్తుంది. అంటే కొన్ని వీడియో క్లిప్పింగ్స్ పెడుతూ ఉంటారు కదా షార్ట్స్లో కూడా, చూస్తూ చూస్తూ ఉంటే వాళ్ళని చూస్తూ చూస్తూ ఆటోమేటిక్ స్మైల్ వస్తుంది. అంటే లైవ్ చూసినప్పటికంటే ఏమైనా సాంగ్స్ పెట్టి పెడుతున్నప్పుడు చాలా క్యూట్ అనిపిస్తారు. అయితే ప్రజెంట్ లైవ్లోని కళ్యాణ్ చూసే చూపు అయితే హైలైట్గా మారింది. మరి ఆ చూసే చూపుపై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పుకోండి.